అనుదిన వాక్య ధ్యానాంశము సామెతల గ్రంథం 21వ అధ్యాయము 6వ వచనాన్ని. అబద్ధములాడి ధనము సంపాదించుకొనుట ఊపిరితో సాటి, దాన్ని కోరువారు మరణమును కోరుదురు. ప్రేమైన దేవుని వల్లరా, ఎలా సంపాదించావు అనేది ప్రాముఖ్యం కాదు, ఎంత సంపాదించావు అనేది మాత్రమే ప్రాముఖ్యం అనే విధంగా సంపాదన కోసము మనుషులు పరిగెత్తటం మనం చూస్తూ ఉంటాం. ప్రేమైన దేవుని వల్లరా, మనిషి ఆయుష్కాలం చాలా చిన్నది. ఈ చిన్న జీవిత కాలంలో ఇది గ్యారంటీ లేని జీవితం, ఇది నమ్మశక్యము కాని జీవితం, ఎప్పుడు పిలుపు వస్తే అప్పుడు వెళ్ళవలసిన జీవితం. ఇందులో ధనవంతుడని, పేదవాడని, చిన్నపిల్లలని, వృద్ధులని, స్త్రీ అని, పురుషుడని ఏ భేదము లేదు. దేవుడు ఎప్పుడు ఎవరిని పిలుస్తాడో ఆ పిలుపును అందుకొని మనం వెళ్ళిపోవలసిందే. ఇటువంటి జీవితంలో మనుషులు ధనానికి ఇచ్చే ప్రాధాన్యత అంతా ఇంత కాదు. ధనం సంపాదించాలి అన్న ఆలోచనతో అది ఎలాగైనా సరే సంపాదించుకోవాలి. న్యాయ మార్గంలో ధనాన్ని సంపాదించుకుంటే సమస్య లేదు. కానీ అక్రమమైన మార్గంలో ధనాన్ని సంపాదించుకోవాలి అనుకోవటం బహు ప్రమాదకరమైంది అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. అబద్ధములాడి ధనం సంపాదించుకొనుట ఊపిరితో సాటి, దాన్ని కోరువారు మరణమును కోరుదురు. అది మాయమైపోతుంది, అది ప్రయోజనకరం కాదు.
అది ఎంత మాత్రము కూడా మేలునివ్వదు. అది నష్టాలను కష్టాలను తీసుకొస్తుంది, అది మరణాన్ని కూడా తీసుకొస్తుంది అని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. ఈరోజు చూడండి, ధనము కోసము మనిషి పడే పాటలన్నీ కూడా ఎన్నో రీతులుగా మనకు చూస్తూ ఉంటాం. తినే బియ్యంలో కల్తీ, త్రాగే నీళ్ళలో కల్తీ, నూనెలో కల్తీ, పాలలో కల్తీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి దానిలో కూడా కల్తీ కలిపేసి స్వచ్ఛమైన వాటి బదులుగా కల్తీ సరుకును అమ్మేసుకొని డబ్బు సంపాదించుకోవాలి అనే ఆలోచనతో మనిషి పరిగెత్తున్నాడు. ఒక పని చేస్తే అందులో కూడా అవినీతి కనిపిస్తూ ఉంటుంది. అది బిల్డింగ్ వర్క్ అయినా, ప్రాజెక్ట్ వర్క్ అయినా, రోడ్స్ అయినా, అనేక రీతుల పనుల్లో మరి అక్రమం, అన్యాయం బయటపడుతూ ఉంటుంది. అందుకే చూడండి, మన వాళ్ళు చెప్తూ ఉంటారు, బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడో కట్టిన డ్యాములు, వంతెనలు ఇప్పటికీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. కానీ మన వాళ్ళు కట్టినవి ఒక పక్క కడుతుంటే ఓపెనింగ్ కాకుండానే పడిపోతున్నాయి. ఎందుకు పడిపోతున్నాయి అంటే అన్యాయం, అక్రమం, అక్రమంగా ధనాన్ని సంపాదించుకోవాలి. మరి హాస్టల్స్లో పిల్లలకు భోజనం పెట్టేటప్పుడు వాళ్ళ భోజనంలో నాణ్యత లేని భోజనాలు ఎందుకు ఇలా చేస్తారు అంటే అక్కడ కూడా డబ్బులు మిగిలించుకోవాలి. మేలుకరమైన భోజనం ఇవ్వకుండా, శ్రేష్టమైన భోజనం ఇవ్వకుండా అందులో కూడా సంపాదించుకోవాలి అనే ఒక ఆలోచన మనుషులు కలిగి ఉంటా ఉంటారు. ఇట్లా రకరకాలైన వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం. ఇదంతా కూడా అక్రమమైన సంపాదన, అన్యాయంగా ధనాన్ని సంపాదించుకోవాలి అనే ఒక ఆలోచన కలిగి మనుషులు వెళ్ళిపోవటం మనం చూస్తూ ఉంటాం. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 2వ వచనంలో, సామెతల గ్రంథం 10వ అధ్యాయం 2వ వచనంలో, భక్తిహీనుల ధనము వారికి లాభకరము కాదు, నీతి మరణము నుండి రక్షించును. ప్రేమైన దేవుని వర్లరా, సంపాదించిన ధనం, వారు కూడగ పెట్టుకున్న ధనం, అది వారికి ఎంత మాత్రము కూడా ప్రయోజనకరమైనది కాదు. నీతి మరణం నుండి రక్షిస్తుంది. యెహోవా నీతిమంతుని ఆకలిగొననివ్వడు, భక్తిహీనుని ఆశను భంగము చేయును. ప్రేమైన దేవుని వర్లరా, భక్తిహీనుడు వాడు ఎంత ఆశపడి ఎంత సంపాదించుకున్నా కూడా అది వానికి ప్రయోజనకరమైంది కాదు. దేవుడు భక్తిహీనుని ఆశను భంగం చేస్తాడు. నీతిమంతుని వాని నీతి వాని మరణం నుండి రక్షిస్తుంది. భక్తిహీనుని యొక్క ధనము వానికి క్షేమకరమైంది కాదు. ఏ విధంగా కూడా వాడికి క్షేమం అనేది ఆ యొక్క ధనం వల్ల దొరకదు. భక్తిహీనుని ధనము వాడికి క్షేమాన్ని తీసుకురాదు, మేలు చేయదు, ప్రయోజనాన్ని ఇవ్వదు. ఏదో ఒక విధంగా భక్తిహీనుడి ధనము అతనికి నష్టాన్ని, కష్టాలను తీసుకొస్తుంది, చివరికి మరణాన్ని తీసుకొస్తుంది అని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. ఈరోజు చాలామంది ధనాన్ని సంపాదించుకుంటారు, కానీ వారికి తినటానికి ఉండదు, అనుభవించటానికి ఉండదు, సరిగా మరి నిద్ర పట్టదు, హృదయంలో నెమ్మది ఉండదు, శాంతి సమాధానం ఉండదు. ప్రేమ నా దేవుని వర్లరా, కష్టజీవులు కొద్దిగా తిన్నా మిక్కటంగా తిన్నా వారు సుఖనిద్ర నొందుతారు అని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. మరి భక్తిహీనుడు అలాంటి సుఖనిద్రను పొందగలరా? భక్తిహీనుడు అలాంటి మేలు పొందగలడా అంటే ఖచ్చితంగా పొందలేడు. ఎందుకంటే ఆ భక్తిహీనుని ధనము వానికి నష్టమే కానీ లాభం కాదు. వాడు పరిగెత్తి అన్యాయంగా అక్రమంగా కూడా కట్టుకోవాలి అని ప్రయత్నించిన ఈ ధనం వల్ల వాడికి ఎలాంటి ప్రయోజనాన్ని కలిగించలేకపోతాం. ఇది అర్థం కాకపోవటం వల్ల మనిషి తనకి ఇవ్వబడిన కాలంలో ఏదో ఒక రీతిగా ధనమును కూర్చుకోవాలి అనే ఆలోచనతో పరిగెత్తున్నాడు.
సో ఇది బహు చెడు అయి ఉంది, దీనివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు అని, తనకెలాంటి మేలు అందులో ఉండదు అనే దేవుని వాక్యము చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉంది. కీర్తన 37 అధ్యాయం 16వ వచనంలో, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. భక్తిహీనుల బాహువులు విరవబడును, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. ప్రేమైన దేవుని వర్లరా, నీతిమంతునికి ఉన్నది కొంచెమే, కానీ బహుమంది భక్తిహీనులకు ఉన్నదానికంటే నీతిమంతుడు కలిగి ఉన్నది బహుశ్రేష్టమైంది. అనేక మంది భక్తిహీనులు వారి సంపాదన ఒకవైపు ఉంది. ఒక 100 మంది భక్తిహీనులు ఉన్నారనుకుందాం, వారి సంపాదన మిలియన్ ట్రిలియన్లో ఉందనుకోండి, బిలియన్లో ట్రిలియన్స్లో ఉందనుకోండి. కానీ భక్తిహీనుడు సంపాదన చాలా కొద్దిగా ఉంది, అది వేలల్లోనో వందల్లోనో ఉంది. అయినా కూడా ఈ ధనం ముందు ఈ బహుమంది భక్తిహీనులు సంపాదించింది ఎక్కువైంది కాదు. ఎందుకు అంటే నీతిమంతునికి యెహోవాయే ఆధారం. నీతిమంతుని పోషించేది జీవము కలిగిన దేవుడే. నీతిమంతునికి ఆధారము దేవుడే కానీ మరొకరు కాదు. సో దేవుని మీద మనం ఆధారపడినప్పుడు దేవుని కార్యాలు మనం చూస్తాం. కీర్తన 39వ అధ్యాయము 6వ వచనంలో, మనుష్యులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు, వారు తొందరపడుట గాలికే కదా, వారు ధనము కూర్చుకొందురు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు. ప్రభా, నేను దేని కొరకు కనిపెట్టుకుందునో, నేను నిన్నే నమ్ముకొని ఉన్నాను. మనుష్యులు వట్టి నీడ వంటి వారే తిరుగులాడుదురు, వారు తొందరపడుతున్నారు, అది గాలికే. తొందరపడటం అంటే ధనాన్ని కూర్చుకుంటున్నారు, తొందరపడటం అంటే విర్రవీగుతున్నారు, తొందరపడటం అంటే మరి గర్వంతో అహంకారంతో మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా తొందరపాటే.
ఎందుకు ఈ తొందరపాటు? ఎంతకాలం ఈ జీవితం? వారు ధనమును కూర్చుకొందురు కానీ అది ఎవరికి చేజిక్కునో వారికి తెలియదు. ప్రేమైన దేవుని వర్లరా, ధనమును కూర్చుకుంటారు కానీ వారు అనుభవించరు. వారు అనుకున్న వాళ్ళకు కూడా వాళ్ళు దాన్ని ఇవ్వలేరు. వేరొకరికి దాన్ని వదిలిపెట్టవలసిన పరిస్థితి వస్తుంది. ప్రసంగి గ్రంథంలో 2:21లో ఒకడు జ్ఞానముతోనూ తెలివితోనూ యుక్తితోనూ ప్రయాసపడి ఏదో ఒక పని చేయును, అయితే దాని కొరకు ప్రయాసపడని వానికి అతడు దాన్ని స్వాస్థ్యముగా ఇచ్చివేయవలసి వచ్చును. ఇదియు వ్యర్థమును గొప్ప చెడుగునై ఉన్నది. చూడండి, ఒకడు జ్ఞానముతోనూ తెలివితోనూ యుక్తితోనూ ప్రయాసపడి ఏదో ఒక పని చేస్తాడు, అయితే దాని కొరకు ప్రయాసపడని వానికి అతడు దాన్ని స్వాస్థ్యముగా ఇచ్చివేయవలసి వచ్చును. ఇదియు వ్యర్థమును గొప్ప చెడుగునై ఉన్నది. వాడు ఎలాగోలాగ సంపాదించాడు, కానీ తన సంపాదన ఎటు వెళ్ళింది అంటే కష్టపడని వానికి, సుఖంగా సంతోషంగా జీవితాన్ని గడిపేవాడికి, అర్హత లేని వానికి ఆ సంపాదన ఇచ్చివేయవలసి వచ్చింది. ఆ సంపాదనలో తనకు అనుకున్న రీతిగా దాన్ని ఖర్చు పెట్టలేకపోయాడు, దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. ఆ సంపాదన తనకు తన ప్రయోజనాన్ని ఇవ్వలేకపోయింది. ప్రేమైన దేవుని వల్ల మరి అలాంటప్పుడు మరి తాను పడ్డ ప్రయాస వ్యర్థమే కదా. ధనవంతుడు గూర్చి ప్రభువైన యేసుక్రీస్తు ఒక అద్భుతమైన ఉపమానం చెప్పాడు. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండిందట. పండిన భూమి దాన్ని కూర్చుకోవటానికి స్థలం సరిపోనంతగా, ఆల్రెడీ ఇంతకుముందు కొట్లలో ధాన్యం కూర్చుకొని ఉన్నాడు. ఇప్పుడు ఎక్స్ట్రాగా మళ్ళీ కొత్త పంట వచ్చింది. వీటిని ఎక్కడ కూర్చుకోవాలో అర్థం కాక సతమతమవుతున్నాడు.
అంత విస్తారమైన పంట వచ్చింది. సరే, ఆలోచించుకొని పాత వాటిని విప్పి పెద్దవి చేస్తాను, నా ధాన్యం అంతటిని అందులో సమకూర్చుకుంటాను, నా ప్రాణముతో నా ప్రాణమా తినుమా త్రాగుమా సంతోషించుమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చాను అని ధనవంతుడు తన ప్రాణముతో చెప్పుకోవటం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ రాత్రి దేవుడు అంటున్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణాలు పోతాయి, తెల్లవారితే నీ ప్రాణం ఉండదు. తెల్లవారేసరికి నువ్వు కనీసం ఉదయాన్నే లేచి కాఫీ తాగటానికి, టీ తాగటానికి, టిఫిన్ చేయటానికి కూడా నువ్వు ఉండవు. అనేక సంవత్సరాల గురించి, నువ్వు కలిగి ఉన్న ధనాన్ని గురించి, నీ ఆస్తిపాస్తుల గురించి అతిశయపడుతున్నావు. నీ ప్రాణం నీ చేతిలో లేదన్న సంగతి నువ్వు మర్చిపోయావు. జీవముగల దేవుని మీద ఆధారపడి దేవుని చిత్తమైతే బ్రతికి ఉండి అది ఇది చేతుమని చెప్పుకోవలసిన నీవు అతిశయపడి మాట్లాడుతున్నావు. ఈ రాత్రి నీకు చివరి రాత్రి, తెల్లవారితే నువ్వు ఉండవు. నీవు సంపాదించింది ఎవని పోతాయి, నీకు ఎప్పుడు పోతావో తెలియదు గనక అది ఎవరికి చందాలో కూడా నువ్వు ఊహించకముందే, వారి పేరిట దాన్ని ట్రాన్స్ఫర్ చేయకముందే మధ్యస్థంగా నువ్వు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావు. రేపు తెల్లవారిన తర్వాత నీ ఆస్తికి ఎవరు వారసులో, ఎవరు దాన్ని అనుభవిస్తారో కూడా నీకు తెలియదు. ఇలాంటి దానికోసం నువ్వు ఎన్ని కలలు కంటున్నావు, ఎంత సమయం వృధా చేశావు? దేవుడు అడుగుతున్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం పోతే నువ్వు సంపాదించింది ఎవరు పోతాయి? అది ఎవరికి ప్రయోజనం? నీకా, నీ కుటుంబానికా?
లేకపోతే బయట వాళ్ళకా? అది ఎవరికి ప్రయోజనం? అందుకనే ఈరోజు నువ్వు కలిగి ఉన్న దానితో తృప్తి కలిగి దేవుని మీద ప్రతిదినం ఆధారపడుతూ దేవుని కృప కొరకు కనిపెట్టుకుని ఎదురు చూస్తే అది నీకు నీ కుటుంబానికి ఎంతో ప్రయోజనకరం, అది ఎంతో ఆశీర్వాదకరం. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 4వ వచనం, ఐశ్వర్యం పొంద ప్రయాసపడకుము, నీకట్టి అభిప్రాయం కలిగిన్ను దాన్ని విడిచిపెట్టుము, నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును, నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును, పక్షిరాజు ఆకాశమునకు ఎగిరినట్లు అది ఎగిరిపోవును. ఐశ్వర్యము పొంద ప్రయాసపడద్దు, అది నీకు వద్దు. ఒకవేళ నువ్వు అలా ప్రయత్నిస్తే ఆ అభిప్రాయం నీకు కలిగినా దాన్ని విడిచిపెట్టు. ఎందుకంటే నువ్వు దాని మీద దృష్టి నిలిపితే అది లేకుండా పోద్ది, నిశ్చయముగా అది రెక్కలు కట్టుకుని ఎగిరిపోద్దట. అది రెక్కలు కట్టుకుని ఎగిరిపోద్ది. నువ్వెప్పుడు కూడా నేను ఐశ్వర్యవంతునవ్వాలి, ధనాన్ని సంపాదించాలి అనే కసి నీలో ఉండకూడదు. ప్రభు నేర్పిన ప్రార్థనలో ఆయన ఒక ప్రాముఖ్యమైన సంగతిని గుర్తు చేశాడు. మా అనుదిన ఆహారము మాకు దయచేయి. ప్రార్థనలో ఏమని ప్రార్థించమన్నాడు అంటే, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయండి. అవర్ డైలీ బ్రెడ్, అనుదిన ఆహారం, అనుదిన మన్నా మాకు దయచేయి. అంతకు మించి ఆయన ఏది అడగమని అడగలేదు, చెప్పలేదు. ఎందుకు అంటే రీసెంట్గా మనం వింటా ఉన్నాం, చూస్తూ ఉన్నాం, అనేక చోట్ల స్త్రీల మెడల్లో ఉన్న నగలు ఇంటికొచ్చి కూడా ఎవరో ఒక విధంగా మోసగించి లాక్కెళ్ళిపోతున్న వాళ్ళని చూస్తున్నాం. సంపద కోసం వచ్చి ప్రాణాలు తీస్తున్న వారిని చూస్తున్నాం. సో మన దగ్గర ఏదైనా ఎక్కువగా ఉంది అంటే అది ప్రమాదకరమైంది, అది మనకు ఆశీర్వాదమైంది కాదు. ఎంత అవసరమో అంతే ఉంటే ఇబ్బంది ఉండదు. ఎక్స్ట్రాగా మనము కలిగి ఉన్నప్పుడు అది మనకు ప్రమాదం అవుతుంది. సామెతల గ్రంథం 16 8లో చివరిగా, అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. అన్యాయము చేత కలిగిన గొప్ప లాభం కంటే, గొప్ప లాభం వచ్చింది, కానీ ఎలా వచ్చింది? అన్యాయం చేస్తే వచ్చింది, అక్రమం వల్ల వచ్చింది, దుర్మార్గం వల్ల వచ్చింది, అవినీతి వల్ల వచ్చింది. అంతేకాని నీతిగా వచ్చింది కాదు. నీతిగా అంత లాభం రాదు. ప్రేమైన దేవుని వలన అన్యాయం చేత కలిగిన లాభాలు నిజంగా మనకు నష్టాల్ని, కష్టాలను తీసుకొస్తాయి. కానీ దేవుని వాక్యం అంటుంది, నీతితో కూడిన కొంచెమే శ్రేష్టం. అంతంత లాభాలు లేకపోయినా కొంచెం లాభం, అది నీతితో కూడింది. అందులో సంతృప్తి ఉంది, అందులో సంతోషం ఉంది, అందులో సమాధానం ఉంది, అందులో నీతి ఉంది కనుక అది నీకు నీ కుటుంబానికి ప్రయోజనకరం అవుతుంది. అందువల్ల ఈ అన్యాయపు సిరి, అక్రమ సంపాదన మనకు మన కుటుంబానికి ఎలాంటి ప్రయోజనం ఉండదండి. అందుకనే దేవుని వాక్యం వింటున్నప్పుడు మనము విని వదిలేసేవారం కాకూడదు. ఇంతేలే చెప్తా ఉంటారులే అనుకుంటే మన జీవితాలు అంతే ఉంటాయి. కానీ దేవుని వాక్యాన్ని బట్టి మన అడుగులు స్థిరపరచుకోవాలి, మన బ్రతుకులు మారాలి. అక్రమ సంపాదన త్వరితంగా వచ్చింది, అది మంచిది కాదు, అది మనకు ప్రయోజనకరమైనది కాదు. దేవుడిచ్చినంతలో ఉన్నంతలో మన సంతృప్తి కలిగి జీవించగలిగితే మనకు మన పిల్ల పిల్ల తరానికి అది ఎంతో ఆశీర్వాదకరమవుతుందని ప్రేమతో తెలియచేస్తూ నేను ముగిస్తున్నాను.